హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు నేను ఒట్టి తునకలతోటి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇది మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. నేను మా వారు మాత్రమే ఈ కర్రీని తింటాము. పిల్లల కోసం అయితే నేను బీరకాయ శనగపప్పు కర్రీ అయితే చేసేసాను. ఇవి మొన్న పెళ్ళికి వెళ్ళాను కదండి, ఇంకా అక్కడ నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. అమ్మ నా కోసం మటన్ తీసుకొచ్చేసి, అక్కడ ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలా ఎండలో పెట్టేసింది. ఇంకా అవైతే నేను తెచ్చేసి ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను మటన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత అవి బాగా ఎండిపోతాయి కదా, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అన్నవి వేడి చేసేసుకుంటున్నాను. నీళ్ళు బాగా వేడవ్వాలి. మనకి మటను సాఫ్ట్గా అవ్వాలి అంటే వేడి వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాము అంటే మటన్ మనకి సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ముందుగా వాష్ చేసుకున్న ఒట్టి తునకల్లోకి అయితే ఇప్పుడు ఈ వేడి నీళ్ళు వేసేస్తున్నాను. ఇలాగ వేడి నీళ్ళు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసాము అనేసి అంటే మనకి మటన్ అన్నది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎండాకాలంలోనే ఈ ఒట్టి తునకలు అన్నవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. ఈరోజు టమాటో వేసి కర్రీ ప్రిపేర్ చేద్దాము అనేసి ఇక్కడ టమాటోస్ అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. టమాటోస్ అయితే మనకి ఎక్కువగా ఉంటే బా బాగుంటుంది అనమాట. అలా అనేసి ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేసాము అనేసి అంటే కర్రీ టేస్ట్ అన్నది మారిపోతూ ఉంటుంది. ఇక్కడ గ్రీన్ చిల్లీ, టమాటాలు, ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను కర్రీ కోసం అనేసి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మనం పప్పుచారు అలా చేసుకున్నప్పుడు అయితే ఈ ఒట్టి తుణుకులు అన్నవి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కర్రీ కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలాగా అన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మన చెట్టు కరివేపాకే అనమాట. బాత్రూమ్ సైడ్ అయితే నాకు కరివేపాకు చెట్టు నేను వేయలేదండి, కరివేపాకు చెట్టు అదే మొలిచింది. ఇంకా చెట్టు దగ్గరికి వెళ్ళాము అనేసి అంటేనే బాగా మంచి స్మెల్ వచ్చేస్తుంది, అంత మంచిగా ఉందన్నమాట కరివేపాకు అయితే. ఇంకా ఆ కరివేపాకునే నేను వాడుతున్నాను. ప్రస్తుతానికి వర్షాలు అయితే పడుతున్నాయి కదా, చెట్టు కూడా బాగా పెద్దగా ఎదిగింది. ఇంకా ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. ఈ కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అయితే ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో. వేడి నీళ్ళల్లో వేస్తేనే మనకి త్వరగా సాఫ్ట్ అవుతాయి అన్నమాట ఈ ఎండు తునకలు అన్నవి. ఇక్కడ ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత నేను ఆయిల్ అన్నది వేసేసుకుంటున్నాను. ఆయిల్ మనకి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒకసారి వీటిల్ని ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకి మటన్ అన్నది చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. మనం తెచ్చినప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో మనం హాట్ వాటర్లో వేసిన తర్వాత కూడా అలానే సాఫ్ట్ అవుతుంది. ఇంకా ఇక్కడ కొద్దిగా ఫ్రై అయితే చేస్తున్నాను.
ఇలాగా ఫ్రై చేసాము అనేసి అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కూడా తినేసేయచ్చు, ఉట్టిగా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇలా చేసాము అనేసి అంటే నేను వీటిల్లోకి ముందుగా కట్ చేసిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కూడా వేసి ఫ్రై చేసేసుకుంటాను. ఒక వీటిని ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది మనకు ఎండు తునకలు అన్నవి. ఇప్పుడైతే ఇంకా వాటిల్లోకే ఇప్పుడు నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అన్నవి వేసేస్తున్నాను. ఇవి కొద్దిగా మన కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై అవుతాయి అనేసి అనుకుంటే ఇక్కడ మనం ఈ ఎండు తునకలు అన్నవి పక్కకు తీసి పెట్టేయచ్చు. కాకపోతే ఇక్కడ నేను వాటిలోనే ఆనియన్, గ్రీన్ చిల్లీ కూడా వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటాను. ఇంకా అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. పిల్లలైతే పిల్లలు ఇష్టపడే వాళ్ళు అయితే తింటారు. మా పిల్లలైతే అసలు తినరనమాట వీటిల్ని. ఇంకా నా కోసం మా వారి కోసం అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అలాగా మనకి onions, green chilli colour change అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను ఇక్కడ. అలానే కొద్దిగా పసుపు అన్నది కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్ అయితే వేసేసుకుంటున్నాను. టమాటోస్ మనకి ఇక్కడ చాలా సాఫ్ట్గా అవ్వాలి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు అయితే టమాటోస్ తీసేసుకున్నాను. టమాటో రేట్లు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. మాకు హైదరాబాద్లో వచ్చేసి కేజీ సిక్స్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఏరియాలో ఎలా ఉందో నాకైతే తెలియదు. రేపు సండే ఎర్రగడ్డకి వెళ్తే మాత్రం తెలుస్తుంది అక్కడ రేట్ ఎంత ఉంది అనేసి. ఇప్పుడు టమాటోలకి అయితే ఎక్కువ రేటే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ప్రతి ఇయర్ మనం చూస్తూనే ఉంటాం కదా టమాటోస్కి. కాకపోతే ఈ కర్రీకి టమాటోస్ వేసేస్తే చాలా బాగుంటుంది. అలానే గోంగూర వేసినా కానీ బాగుంటుందండి కర్రీ ఇది. ఇలాగ సాఫ్ట్గా కుక్ అయిపోవాలి మనకి టమాటోస్ అన్నవి. టమాటోలు అయితే బాగా ఎర్రగా ఉన్నాయి కదా, చూస్తానికి చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది అనమాట. టమాటోలు కలర్ఫుల్గా ఉన్నాయి. లడ్డూకి ఇచ్చాము అనేసి అంటే ఇంకా ఒట్టిగానే తినేస్తాడు. ఇలా సాఫ్ట్ అయిపోయిన టమాటోల్లోకి అయితే ఇప్పుడు ఒక one and half tablespoon వచ్చేసి నేను కారం అన్నది యాడ్ చేసేసుకున్నాను. మనం ఎలాగో నాన్ వెజ్ యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా కారం అన్నది ఎక్కువ ఉంటే బాగుంటుంది. పిల్లలు తింటారు అనేసి అనుకుంటే కొద్దిగా తక్కువ వేసేదాన్ని. పిల్లలు అయితే తినట్లేదు కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసాను అనమాట. మామూలుగా అయితే వన్ టేబుల్ స్పూన్ వేస్తాను. నాన్ వెజ్ వచ్చేసేటప్పటికి నేను one and half tablespoon వేసేస్తాను. కొద్దిగా వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుంటాను. చాలా సింపుల్గా అయిపోతుందండి మనకి రెసిపీ అన్నది.
మెయిన్గా ఇది రైస్లోకే బాగుంటుందండి, చపాతీలోకి అలా అయితే బాగోదు, కానీ రైస్ అయ్యి రైస్లోకి అయితే బాగుంటుంది కర్రీ. కాబట్టి నేను ఎక్కువగా రైస్లోకే ఈ కర్రీ అన్నది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. దీంట్లోకి దోసకాయ వేసుకున్నా కానీ బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే నేను టమాటా వేసి కర్రీ అన్నది ప్రిపేర్ చేసేసాను. చూడండి, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంకా వేడివేడి అన్నం పెట్టేసుకొని కూర వేసుకొని తినేస్తున్నాను. పిల్లలైతే తర్వాత తింటాను అనేసి అన్నారు. చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అట్లా అవుతుంది. చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ పనులతోటైతే చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకే ఈ టైం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలైతే తర్వాత తింటాను అనేసి అన్నారు కాబట్టి ఇప్పుడు నేను ఒకదాన్నే కూర్చున్నాను. ఒకదాన్నే కూర్చొని తింటే మా అంత తిన్నట్టు ఉండదు, కాకపోతే పిల్లలు ఉంటే బాగుంటుంది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో.